షాలోమ్ ఫ్రెండ్స్, అలాగే ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ నా వందనాలు తెలియజేసుకుంటూ ఈ సమయంలో తెలుగులో హీబ్రు నేర్చుకుందామా అనే కార్యక్రమానికి మీ అందరికీ స్వాగతం తెలియజేస్తున్నాను. గత కొన్ని దినాలుగా కొన్ని విషయాలను నేను మీకు ఈ హెబ్రూ అక్షరాల గురించి తెలియజేస్తున్నాను. గత వీడియోలో ఆదికాండము మొదటి అధ్యాయము మొదటి వచనము అది ఎలా రాయాలి, ఎలా చదువుతారు అనేది నేను మీకు తెలియజేశాను. ఆది యందు దేవుడు భూమి ఆకాశములను సృజించెను అనే ఆ వచనాన్ని హీబ్రూలో బెరెషీత్ బారా ఎలోహీం అత్ అషమాయిం వే ఎత్ అహారెట్స్ అని నేను రాసి చూపించాను. ఈ సమయంలో మనము shamayim అంటే ఆకాశము అనే ఒక పదాన్ని నేను మీకు పరిచయం చేస్తున్నాను. హెబ్రూలో ఆకాశాన్ని shamayim అని పిలుస్తారు. ఆ పదము, ఆ పదంలో ఉన్న అర్థము ఏంటి అనేది నేను మీకు ఈ సమయంలో తెలియజేస్తాను. మీరందరూ కూడా తప్పకుండా ఈ హెబ్రూ అక్షరాలను, ఇరవై రెండు అక్షరాలను మీరు నేర్చుకోండి. ఈ అక్షరాల వల్ల మీకు చాలా ఆశీర్వాదకరంగా ఉంటుంది. ఈ అక్షరాల్లో ఎన్నో లోతైన విషయాలు ఉన్నాయి. వాటన్నిటిని మీరు ధ్యానం చేసినప్పుడు దేవుని గురించి మరింతగా మీరు తెలుసుకునే అవకాశం ఉంటుంది. దేవుని మనస్సు, దేవుని ఆలోచన మీకు అర్థమవుతుంది. కాబట్టి ఆలోచించండి, సత్యాన్ని గ్రహించండి. మన ఛానల్ సేవియర్ జీసస్ క్రైస్ట్ అనే మన యూట్యూబ్ ఛానల్ని మీరందరూ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను మీకు ఈ హెబ్రూ గురించి నేను కొన్ని విషయాలను నేను మీకు తెలియజేస్తాను. ఆదిమ హెబ్రూ మన మూల గ్రంథమైన బైబిల్ గ్రంథాన్ని దేవుడు హెబ్రూ అక్షరాల ద్వారా రాయించాడు. ఆ అక్షరాల్లో ఎన్నో విలువైన సత్యాలు ఉన్నాయి. మీరు వీటిని, ఈ అక్షరాలను ధ్యానం చేయడం ద్వారా మీకు అర్థమవుతుంది. నేను కొన్ని వీడియోల్లో మీకు తెలియజేశాను. ఎలోహీం అంటే అందులోని అర్థాలు, అలాగే అబ్రహాము సారాకు ఎలా ఆశీర్వాదం వచ్చింది అనే అర్థాలు నేను మీకు తెలియజేశాను. ఇంకను ఈ పదాలకు చాలా విలువైన అర్థాలు ఉన్నాయి. ప్రతి అక్షరానికి ఒక విలువైన సంఖ్య ఉంది. అలాగే విలువైన అర్థము ప్రతి అక్షరం వెనుక ఉంది. భావాలు ఉన్నాయి. ప్రతి అక్షరానికి పేరుంది, అలాగే విలువ అనేది ఉంది. ఈ అక్షరాలు ఎంతో అమూల్యమైనవి. ప్రతి అక్షరానికి శబ్దం అనేది ఉంది, అక్షరానికి పేరు అనేది ఉంది. ఈ హెబ్రూ అక్షరాలను మీరు ధ్యానం చేసినప్పుడు మీరు ఎన్నో విషయాలను, లోతైన విషయాలను మీరు తెలుసుకుంటారు. తద్వారా మీరు సువార్త చేయడానికి, ఎంతో ఉపయోగకరంగా ఈ హెబ్రూ బైబిల్లోని వచనాలు, ఈ పదాలు మీకు ఉపయోగపడతాయని మీకు ప్రభువు పేరిట ప్రేమతో తెలియజేస్తున్నాను. కాబట్టి నేర్చుకోవాలి అని అనుకున్నవారు నాకు కామెంట్ పెట్టండి. ఆ అక్షరాలను ఎలా రాయాలి, వాటిని ఎలా చదవాలి, వాటి పదాలకు శబ్దము, ఆ సౌండ్ ఎలా అనేది, ఆ ఉచ్చారణ అనేది నేను మీకు తెలియజేస్తాను. కాబట్టి ఆలోచించండి. ఈ సమయంలో మనము shamayim అనేది ఎలా రాస్తారు, ఆ shamayim అంటే ఆకాశము, ఆ ఆకాశంలో ఏమున్నది అనేది నేను మీకు తెలియజేస్తాను. మనము తెలుగులో మనం ఆకాశము అని రాసినప్పుడు అందులో మనకు ఎటువంటి అర్థము మనకు బయటికి కనపడదు. కానీ అదే హీబ్రు అక్షరాలు ఈ ఆకాశము అనే పేరును హీబ్రూలో రాస్తే ఎలా ఉంటుంది అంటే చూడండి, shamayim, Shin, తర్వాత ఇది మేమ్, షమా, ఇది యోద్ అంటారు, తర్వాత ఇది కూడా మేమ్ అని పిలుస్తారు. ఇది shamayim, నాలుగు అక్షరాలు. మనకు తెలుసు ఆకాశంలో దేవుడు అని ఆయన ఉన్నాడు అని. ఇది ఆలెఫ్, ఇది దేవుని దేవుడు పద దేవుని అక్షరం అని మనము గత వీడియోలో నేర్చుకున్నాం. ఇప్పుడు చూడండి, ఆకాశంలో దేవుడు ఉన్నాడు. ఆకాశము అంటే shamayim అనే అర్థము. ఈ shamayim అనేది రెండు పదాల కలయిక. ఈ shamayim అనేది రెండు పదాల కలయిక. చూడండి, ఇది షిన్, షిన్ తర్వాత ఇది మేమ్, ఇది మేమ్ ప్లస్ మాయీం. ఇది రెండు పదాల కలయిక. ఈ పదము ఈ పదము ఇది షిమ్ అనే పదానికి అర్థము అక్కడ అనే అర్థము, అక్కడ. ఈ మాయీం, మాయీం అంటే నీరు అని అర్థము, నీరు. ఈ మాయీం అంటే నీరు అని అర్థము. ఈ అరబిక్లో కూడా వాటర్ని మాయ్ అని పిలుస్తారు, హీబ్రూలో మాయీం అని పిలుస్తారు. గల్ఫ్ దేశాల్లో పనిచేసే వాళ్ళకు తెలిసి ఉంటుంది ఈ మాయ్ అని అరబిక్లో నీటిని మాయ్ అని పిలుస్తారు. ఈ హీబ్రూలో మాయీం అని పలుకుతారు. అక్కడ నీరు ఉంది అని దేవుడు చూడండి ఎంత చక్కగా దీని దీని అర్థాన్ని ఈ ఆకాశంలోనే ఉంచాడు. చూడండి, ఆకాశం నుంచి మనకు వర్షం పడుతుంది. దేవుడు కూడా చూడండి ఎంత చక్కగా అక్కడ నీరు ఉంది అని తెలియజేస్తున్నాడు. ఈ shamayim అనే పదంలో నీరు ఉంది అని ఎంత చక్కగా దేవుడు అర్థవంతంగా ఆ పదాన్ని అక్కడ కూర్చాడు. మరొక చూస్తే చూడండి, మరొక విధంగా మనం చూసినప్పుడు ఈ shamayim అనే పదము ఇది షిన్ ప్లస్ మాయిం, షిన్ ప్లస్ మాయిం. ఈ ఈ పదానికి, ఈ షిన్ పదానికి ఈ ఆలెఫ్, ఈ దేవుడు అనే పదము ఇక్కడికి కిందికి వచ్చినప్పుడు ఈ పదాన్ని మనం ఇక్కడ రాసుకున్నప్పుడు ఈ ఆలెఫ్ అనే పదాన్ని మనం ఇక్కడ గన రాసుకుంటే ఇక్కడ దీన్ని రాసినప్పుడు ఈ పదము ఇప్పుడు ఇష్ అనే పదాన్ని ఉచ్చరిస్తుంది. ఇష్ అనే పదంగా ఇది మారింది. ఇష్ అంటే అగ్ని అనే అర్థము. ఇష్ అనగా అగ్ని, ఫైర్, అగ్ని అని దీన్ని పిలుస్తారు. దీని అర్థము అగ్ని. ఇది మాయి అంటే నీరు, నీరు అని అర్థము. చూడండి, ఆకాశంలోనే అగ్ని ఉందా, నీరు ఉంది, అగ్ని ఉంది అని తెలియజేస్తున్నాడు. మనం shamayim అని చూసినప్పుడు అక్కడ నీరు ఉంది అని అర్థవంతంగా దేవుడు రాయించాడు. అలాగే ఇష్ మాయిం అనే రెండుగా దీన్ని ఈ ఆలెఫ్ అనే దాన్ని ఇది ఈ షిన్ పక్కన ఈ ఆలెఫ్ అనేది రాసినప్పుడు ఇది ఇష్ అయింది. ఇప్పుడు ఇష్ అనగా అగ్ని అని అర్థము, మాయిం అనగా నీరు అని అర్థము. చూడండి, మనకు బైబిల్ గ్రంథంలో ఎన్నో విషయాలు ఉన్నాయి. దేవునిని మనము ప్రేమించి దేవునికి లోబడి మనము జీవించినప్పుడు దేవుడు ఆకాశం నుండి వర్షాన్ని కురిపించి మనల్ని ఆహ్లాదపరుస్తూ మనకు కావలసిన ఆహారాన్ని దేవుడు దయచేస్తున్నాడు. అదే దేవునికి విరోధంగా, దేవునికి వ్యతిరేకంగా జీవిస్తూ, దేవుని మాటను ధిక్కరిస్తూ, దేవుణ్ణి అవమానపరుస్తూ, దేవుణ్ణి దూషిస్తూ, దేవుడిని లెక్క చేయకుండా ఇష్టానుసారమైన జీవితాన్ని జీవిస్తూ ఉన్నప్పుడు దేవుడు ఇదే ఆకాశం నుండి, ఏదైతే ఆకాశం నుండి మనకు ప్రాణధారమైన నీటిని అనుగ్రహిస్తున్నాడో అదే ఆకాశం నుండి అగ్నిని కూడా కురిపించగలడు అని ఈ shamayim అనే ఈ ఆకాశము అనే ఈ హెబ్రు పదంలో దేవుడు తెలియజేస్తున్నాడు. మనకు తెలుసు, సొదొమ గొమొర్రా పట్టణాలపై ఆదికాండము పంతొమ్మిదో అధ్యాయంలో మీరు చూసినప్పుడు ఇరవై నాలుగు ఇరవై ఐదు వచనాల్లో మీరు ఈ వచనాలు ధ్యానం చేయండి. అక్కడ దేవుడు సొదొమ గొమొర్రా పట్టణాలను ఆకాశం నుండి అగ్ని గంధకాలను కురిపించి మచిలీపట్నం చేశారు. ఆ విషయాలు మనకు తెలుసు. ఇప్పటికీ కూడా మనకు ప్రత్యక్ష సాక్షిగా అక్కడ ఈ ఇజ్రాయిల్ ప్రాంతంలో సొదొమ గొమొర్రా పట్టణాలను దేవుడు అగ్నిగంధకాలతో నాశనం చేసిన ఆ ప్రాంతము ఇప్పటికీ కూడా మనకు సజీవంగా ఉంది. దేవుడి ప్రేమ ఎలాంటిదంటే ఆయన దీర్ఘశాంతంతో ఆయన మనల్ని కనిపెడుతున్నాడు. మనం ఎంత దుర్మార్గంగా బ్రతుకుతున్నప్పటికీ ఆయన మనల్ని ఆకాశం నుండి వర్షాన్ని ఇచ్చి మనల్ని పోషిస్తున్నాడు. ఆ కోపము తారాస్థాయికి వెళ్ళినప్పుడు, ఇక భరించలేకపోయినప్పుడు దేవుడు ఆకాశం నుండి అగ్నిగంధకాలను కురిపిస్తాడు అని మనము ఈ బైబిల్ గ్రంథంలో అనేక విషయాలు మనం చూడగలం. మనము దీనికి తగినట్లుగా ఈ వచనాలను మనము దీనికి సరిచూసుకున్నప్పుడు ఈ హెబ్రూ అక్షరాలు ఎంత విలువైన అక్షరాలు, దానికి ఎంత అర్థం ఉంది, ఆ పదాలు ఆ పేర్లలో ఆ అక్షరాలలో వెనక ఎంత సత్యం దాగి ఉంది అనేది మీకు తెలుస్తుంది. కాబట్టి ఆలోచించండి, ప్రతి ఒక్కరూ కూడా ఈ హెబ్రూ అక్షరాలను ధ్యానం చేయండి. నేను మీకు ఆ విషయాలను తెలియజేస్తాను. మన ఛానల్ సేవియర్ జీసస్ క్రైస్ట్ అనే మన యూట్యూబ్ ఛానల్ని మీరందరూ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ పెట్టండి. మీకు ఏదైనా అవసరం ఉంటే నేను ఆ విషయాలను మీకు తెలియజేస్తాను. చూడండి ఎంత చక్కగా shamayim ఆకాశము అనే ఈ హెబ్రూ పదంలో ఎన్నో విలువైన విషయాలు ఉన్నాయి. మనం ఈ సమయంలో యెషయా గ్రంథము ముప్పయో అధ్యాయము ఇరవై మూడవ వచనంలో ఇలా చెప్పబడింది. ఇరవై మూడవ వచనం, నీవు నీ భూమిలో విత్తుటకు నీ గింజలకు కావలసిన వాన ఆయన కురిపించును, భూమి రాబడి అయిన ఆహార ద్రవ్యమిచ్చును, అది విస్తార సార రసములు కలదై ఉండును. ఆ దినమున నీ పశువులు విశాలమైన గడ్డి బీళ్ళల్లో మేతమేయును అని దేవుడు తెలియజేస్తున్నాడు. ఇంకను జకర్యా గ్రంథము పదవ అధ్యాయము మొదటి వచనంలో చూసినప్పుడు, కడవరి వానకాలమున వర్షము దయచేయమని యెహోవాను వేడుకోండి. మీరు యెహోవాను ప్రార్థన చేసి యెహోవాకు భయభక్తులు కలిగి ప్రార్థన చేసినప్పుడు కడవరి వానకాలమున వర్షము దయచేయమని యెహోవాను వేడుకోండి. ప్రతి వాని చేనులోను పైరు మొలుచున్నట్లు యెహోవా మెరుపులను పుట్టించును, ఆయన వానలు మెండుగా కురిపించును. ఆయన ప్రతి వాని చేనులోను ప్రతి ఒక్క చేనులోను పంట విస్తారంగా పండుటకు దేవుడు మనకు ఈ వర్షాన్ని అనుగ్రహిస్తున్నాడు. మెండుగా వానలు ఆయన కురిపిస్తాను అని దేవుడు తెలియజేస్తున్నాడు. ఆయనను మనము ప్రేమించినప్పుడు, ఆయనను మనం వెంబడించినప్పుడు, మనల్ని మనం సరిచేసుకుంటూ ఆయన మాటలకు లోబడి జీవిస్తున్నప్పుడు ఆయన ఇలా ఆశీర్వదిస్తాను అని తెలియజేస్తున్నాడు. చూడండి, బైబిల్ గ్రంథంలో రైతుల పట్ల దేవుడికి ఎంత ప్రేమ ఉంది అనేది, పేదవారి పట్ల ఎంత ప్రేమ ఉంది అనేది ఈ బైబిల్ గ్రంథం ద్వారా మనము చూడవచ్చు. దేవుడికి ఎంత ప్రేమ ఉంది, మానవులు కావాల్సిన ఆహారము మనకు ఎలా ఇస్తున్నాడు దేవుడు అంటే, ఆయన విస్తారంగా వర్షాలు కురిపించడం ద్వారా ఆ పంట పండి ఆ పంట ద్వారా మనుషులకు, జంతువులకు అందరికీ కూడా ఆహారము అనేది లభిస్తుంది. ఇక అదే ఆయన్ని బాధ పెడుతూ, ఆయనకు వ్యతిరేకంగా జీవిస్తూ, మన ఇష్టానుసారంగా జీవిస్తూ, ఆయన చెప్పినట్లు కాకుండా మనము మన ఇష్టమైన రీతిలో మనము జీవిస్తున్నప్పుడు, ఆయనకు కోపం పుట్టించినప్పుడు ఏం జరుగుతుందో చూసినప్పుడు చూడండి, ఇంతకు మనము చెప్పాము, ఆదికాండము పంతొమ్మిదో అధ్యాయము ఇరవై నాలుగు ఇరవై ఐదు వచనాల్లో సొదొమ గొమొర్రాల పట్టణం మీద అగ్నిగంధకాలను కురిపించినట్లు. ఇంకొకటి మనం చూసినట్లయితే రెండవ రాజుల గ్రంథము మొదటి అధ్యాయము పన్నెండవ వచనంలో మనం చూసినప్పుడు, అందుకు ఏలియా, నేను దైవజనుడినైతే అగ్ని ఆకాశం నుండి దిగివచ్చి నిన్ను నీ యాభై మందిని దహించునుగాక అని చెప్పగా, ఆకాశం నుండి దేవుని అగ్ని దిగి వాని వానిని వాని యాభై యాభై మందిని దహించెను. చూడండి, ఎంతో మంది దైవజనులను దూషిస్తున్నారు, కొడుతున్నారు, అవమానకరంగా మాట్లాడుతున్నారు. కానీ యేసుక్రీస్తు గారు చెప్పిన ఆ ప్రేమతత్వం వల్ల ప్రతి క్రైస్తవుడు కూడా కన్నీటితో వారిని క్షమించు ప్రభువా అని ప్రార్థన చేస్తున్నారు, కానీ వారిని శపించడం లేదు. అదే ఏలియాలాగా ఒకవేళ క్రైస్తవుడు, దైవజనుడు, వాక్యాన్ని బోధించేవాళ్ళు, వాక్యాన్ని ప్రకటించే వాళ్ళు ప్రార్థన చేస్తే, చూడండి, అక్కడ ఒక రాజు ఆ ఏలియాని పట్టుకొని తీసుకురండి అని ఒక యాభై మందిని సైనికులను పంపించినప్పుడు అక్కడ ఏలియా అంటున్నాడు, అందుకు ఏలియా, నేను దైవజనుడనైతే అగ్ని ఆకాశం నుండి దిగివచ్చి నిన్ను నీ యాభై మందిని దహించునుగాక అని అనగానే దేవుడు ఆ దైవజనుడి మాటను విని ఆకాశం నుండి దేవుని అగ్ని దిగి వానిని వాని యాభై మందిని దహించెను. యాభై మందిని తీసుకొని వచ్చిన వాడిని, ఆ వాడితో కూడా వచ్చిన యాభై మందిని ఆకాశం నుండి అగ్ని దిగి వచ్చి దహించి వేసింది అని తెలియజేస్తున్నాడు. చూడండి, అలాగే లూకా సువార్త పదిహేడవ అధ్యాయము ఇరవై తొమ్మిదవ వచనంలో మనం చూసినప్పుడు, అయితే లోతు సొదొమ విడిచిపోయిన దినమున ఆకాశం నుండి అగ్ని గంధకములు కురిసి వారినందరినీ నాశనము చేసెను. ఆకాశం నుండి అగ్ని గంధకములు కురిసి వారందరినీ నాశనం చేసెను. లోతు అనే అతను నీతిమంతుడు లోతు అని మనము చూసాము. నీతిమంతుడు అయిన లోతు కుటుంబము పక్కకు వెళ్ళిపోగానే అక్కడ ఆ సొదొమ పట్టణము ఎలా ఉందంటే భయంకరమైన పరిస్థితిలో ఉంది. దేవునికి విపరీతమైన కోపాన్ని కలిగించిన ఆ పట్టణంపై దేవుడు ఆకాశం నుండి అగ్నిగంధకాలను కురిపించి వారిని అందరినీ నాశనం చేసెను అని ఉంది. దేవునికి అలా కోపం వచ్చినప్పుడు మనము తట్టుకోలేని పరిస్థితుల్లోకి వెళ్ళిపోతాము. అదే దేవుణ్ణి ప్రేమిస్తూ, దేవుడు చెప్పినట్లుగా మనం జీవిస్తూ, దేవుణ్ణి మనము ప్రేమించి దేవుని మాటకు లోబడి మనం జీవిస్తున్నప్పుడు దేవుడు మనల్ని ఎంతో ఉన్నతమైన స్థితికి తీసుకుని వెళ్తాడు. చక్కని వాతావరణాన్ని మనకు అనుగ్రహిస్తాడు. మంచి వానలను మనకు కురిపిస్తాడు. ఆ వానలు కురియడం ద్వారా మంచి పంట పండుతుంది. ఆ పంట పండినప్పుడు మనకు చక్కని ఆహారము, ఆరోగ్యకరమైన ఆహారం మనకు లభి లభిస్తుంది. అలా ఆరోగ్యమైన ఆహారం తిని మనకు ఆనందంగా మనము జీవించడానికి దేవుడు సహాయం చేస్తాడు. కాబట్టి ఈ విషయాలన్నీ ఆలోచించండి. చూడండి, ఈ హెబ్రూ అక్షరాలలో ఈ shamayim అనే ఈ పదంలో ఇన్ని విశిష్టమైన అర్థాలు దేవుడు దాచాడు. ఇలా మనము ఈ అక్షరాలను మనం ధ్యానం చేయడం ద్వారా, ఈ అక్షరాలను మనం నేర్చుకోవడం ద్వారా, ఇలాంటి విషయాలను మనం తెలుసుకున్నప్పుడు మనల్ని మనం సరిచేసుకొని మనము దేవుణ్ణి ఇతరులకు పరిచయం చేసేటప్పుడు పరిపూర్ణంగా దేవుణ్ణి వారికి తెలియజేయడానికి అవకాశం ఉంటుంది. మనము కూడా దేవుణ్ణి పరిపూర్ణంగా తెలుసుకోవడానికి అవకాశం ఉంటుంది. అందుకే మూల గ్రంథంలోని హెబ్రూ మూల గ్రంథంలో ఉన్న మాటలను, ఆ వచనాలను, ఆ పదాలు అక్కడ ఎందుకు రాయబడ్డాయి అనేది మనము ఒక అవగాహనకు, ప్రాథమిక అవగాహన మనం కలిగి ఉంటే మనము మన తెలుగు బైబిల్ని చదువుకున్నప్పుడు చక్కగా మనకు ఆ తెలుగు బైబిల్ అనేది అర్థమవుతుంది. కాబట్టి ఆలోచించండి, మీరు ఈ హెబ్రూ అక్షరాలు ఇరవై రెండు అక్షరాలను మీరందరూ కూడా నేర్చుకోండి. ఆ అక్షరాల వెనక ఉన్న సత్యాలను, ఆ అక్షరాలకు ఉన్న అర్థాలను నేను మీకు తెలియజేస్తాను. కాబట్టి మన ఛానల్ సేవియర్ జీసస్ క్రైస్ట్ అనే మన యూట్యూబ్ ఛానల్ని మీరందరూ కూడా సబ్స్క్రైబ్ చేసుకొని షేర్ చేయండి, కామెంట్ పెట్టండి. మీకు ఈ హెబ్రూ గురించి మీకు విలువైన విషయాలను తెలియజేస్తాను. హెబ్రూ బైబిల్లో ఉన్న పేర్లు, వాటి అర్థాలు అనేటివి నేను మీకు తెలియజేస్తాను. ఇర్మియా అంటే అర్థం ఏంటి అనేది మనం తెలుసుకుందాం రానున్న దినాల్లో. యేసుక్రీస్తు గారి పేరు హెబ్రూ గ్రంథంలో ఏమని ఉంది, ఆ హెబ్రూ గ్రంథాన్ని ఇలా డీకోడింగ్ చేసినప్పుడు అందులో నుంచి ఎలాంటి అర్థాలు మనకు బయటకు వస్తాయి అనేటివి నేను తెలియజేస్తాను. ఎలోహింలో చూసాము, తర్వాత అబ్రహాము పేర్లను చూసాము. ఇంకనూ కొన్ని వీడియోలు నేను నా ఛానల్లో ఉన్నాయి, చూడండి. తద్వారా మీకు ఒక అవగాహన అనేది వస్తుంది. హెబ్రూ అక్షరాలు ఎందుకు నేర్చుకోవాలి అనే అవగాహన మీకు కలుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఆలోచించండి, సత్యాన్ని గ్రహించండి. ఇది shamayim అంటే ఆకాశము అనే అర్థము. ఇది shamayim అనే పదము రెండు పదాల కలయిక, షమ్ ప్లస్ మాయిం. షమ్ అంటే అక్కడ, మాయిం అంటే నీరు అనే అర్థము. అదే ఈ షిన్ అనే అక్షరానికి ఈ ఆలెఫ్ అనేది జోడించినప్పుడు ఇది ఇష్ అని అవుతుంది. ఇష్ అంటే అగ్ని అనే అర్థము, మాయిం అంటే నీరు అని. దేవుడు తలుచుకుంటే ఆకాశం నుండి మంచి వర్షాన్ని కురిపించగలడు, లేదా అగ్నిని కూడా ఆయన ఈ ఆకాశం నుండి కురిపించగల సమర్థుడు అని దేవుడికి భయపడి, దేవుడికి లోబడి మనం అందరము జీవించాలి అని ఈ shamayim, ఈ ఆకాశము అనే పదము మనకు తెలియజేస్తుంది. కాబట్టి ఆలోచించండి, సత్యాన్ని గ్రహించండి. మరొక వీడియో ద్వారా మరికొన్ని విషయాలను నేను మీకు తెలియజేస్తాను. అందరికీ షాలోమ్. అలాగే ప్రభు అయిన యేసు క్రీస్తు నామములో మీ అందరికీ వందనాలు. God bless you all.